హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే డైలీ రొటీన్ వ్లాగే. మార్నింగ్ నేను ఏమేమి పనులు చేసుకుంటాను ఎలా అనేది అయితే చూపిస్తాను. ఈరోజైతే ఫైవ్ థర్టీకే లేసాను. ఊకి సాన్పేసి ముగ్గులు అయితే వేసాను. ఇదిగోండి లోపలైతే ఇలా చిన్నగా వేసాను. ఇంకా ఇక్కడ ఒక ముగ్గు, ఇక్కడైతే కొంచెం ఇలా వేసిన అనమాట. ఇక్కడ కొంచెం పెద్ద ముగ్గు వేసిన. ఈరోజు ఆ డాట్స్ నేను పెట్టాను, అందుకే గజిబిజిగా లేవు. గౌతమ్ లేవలేదన్నమాట ఆ టైంకి, అందుకని ఇంకా నేనే పెట్టేసిన నీట్గా అనమాట. లేకపోతే గౌతమ్ గజిబిజిగా పెట్టేస్తాడు. నాకెందుకు అవి పెడితే ముగ్గు మంచి కలగా అనిపిస్తుంది. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. బాగుంది అచ్చు అది ముగ్గు అయిపోయినా పర్లేదు అని చెప్పేసి నేనైతే ముగ్గు ఇక అట్లా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కిచెన్లో ట్రైప్యాడ్ పెడితే అటు ఇటు మెసలు రావట్లేదని చెప్పేసి కిటికీ దగ్గరన పెడుతున్నా. పాలు హాఫ్ లీటర్ పోయాలి. నైట్ బర్రె ఇవ్వలేదని చెప్పేసి పొద్దున పావు లీటరే తెచ్చిండు. ఇంక ఇవే సరిపుచ్చుకోవాలి. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి పోయిండు కాబట్టి పావు లీటర్ సరిపోతాయి. ఆ పావు లీటరు కొన్ని ఇంకొన్ని నీళ్ళు పోసి చెరు సగం పాలు అయితే తాగుతాము. ఈవినింగ్ టైంకి టీకి నిన్నటి పాలు కొన్ని అయితే ఉన్నాయి. పెరుగు అయితే తోడు పెట్టట్లేను, పాలు టీకే సరిపోతున్నాయి. ఏమైనా మిగిలితే ఇంకప్పుడు పెరుగు అయితే తోడు పెడతాను, లేకపోతే అసలే పెట్టట్లేను అనమాట. ఇంకా స్టవ్ అయితే తుడుస్తున్నాను. నేను ఐదున్నరకే లేచి బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఊకి సాన్పు జల్లి ముగ్గేసేసరికి బట్టలు అయితే అయినాయి. బియ్యం కడిగి పెట్టిన అయినాయి. ఇంకా అయిన బట్టలన్నీ ఆరేసి ఇంకా స్టవ్ దగ్గరికి గిన్నెలు తోమిన. గిన్నెలు తోమిన తర్వాత బట్టలు అయినాయి. బట్టలు అయితే ఆరేసిన. ఇంకా స్టవ్ దగ్గరికి వచ్చిన అనమాట. ఇంకా అప్పుడైతే ఫ్రీగా ఫోను ఆ పనంతా హడావిడిగా టకాటకా అయిపోతుంది అనమాట. ఇంక అప్పుడు ఫోను అనేది పెట్టి వీడియో తీస్తున్నా. అప్పటి వరకు ఫోన్ పెట్టలేదు. లేవగానే ఊకి సాన్పు చల్లి ముగ్గేసి గిన్నెలన్నీ తోమేసి ఆయన బట్టలను ఆరేసాను. బియ్యం కడిగి పెట్టాను. అన్నం అయితే అవుతుంది. ఈలోపు కర్రీ కాకరకాయలు అమ్మ నైట్ వచ్చింది, ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి అన్నీ కోసేసింది అనమాట. ఇంకా ఈయన లేడు కాబట్టి మా ఇద్దరికి కొంచెమే పడుతుంది కర్రీ. అందులోనూ గౌతమ్ కాకరకాయ అంత ఇష్టంగా తినడు, అందుకని చెప్పి ఇవన్నీ ముక్కలు వండను, కొంచెమే వండుతా. పాలైతే స్టవ్ మీద పెట్టేసిన, అందులో కొన్ని నీళ్ళు అయితే పోసిన. ఇంకా కర్రీ కోసం ఆయిల్ అయితే వేస్తున్నాను. ట్రైపాడ్ కరెక్ట్గా లేక మీకైతే వీడియో అనేది కరెక్ట్గా కనపడట్లేదు. ఇంకా అంటే ఫోన్ నార్మల్గా పెట్టేసిన కదా, అందుకనే అవుపడట్లేదు అనమాట. ఎలా ఉంది ఓకేనా అనేది కామెంట్ చేయండి. ఈలోపు గౌతమ్ మా అమ్మ దగ్గరికి వెళ్ళి అయితే వచ్చిండు. కొంచెం పనుండి అమ్మని అకౌంట్ బుక్ అవన్నీ పంపించమని చెప్తే అమ్మ పంపించిందంట. అవి నాకు చూపిస్తున్నాడు. ఇంకా గోధుమ పిండి పంపించిందంట అమ్మమ్మ, నైట్ చపాతీలు చేయమన్నది, గోధుమ పిండి అని చెప్పి పంపించిండు, పంపించిందంట. ఇంకా ఇదైతే సాయంత్రం గోధుమ పిండితో చపాతీలు అయితే చేయాలి. చపాతీ చేసి పప్పు చేసుకోవాలి.
ఇంకా ఈ లోపు అయితే కర్రీ పొయ్యి మీద వేసి కర్రీ అయితే వండేస్తున్నాను. నాకు కాకరకాయలు బాగా ఆయిల్లో మగ్గితే చేదు తగ్గుతుంది అనిపిస్తుంది. పైన గీరి అంటే పైన బొడుసులు బొడుసులుగా ఉంటుంది కదా కాకరకాయ పైన, అవి గీరి వండుతారు. నేను అవేం గీరను, జస్ట్ ఆయిల్లో బాగా మగ్గనిస్తాను అనమాట, చేదు తగ్గుతుంది. ఇంకా అంత అంత కొంచెం కూడా చేదు తినకపోతే ఇంకా అవి తిని హెల్త్కి ఏం మంచిది చెప్పండి. అందుకని తాలింపులో అయితే ఎల్లిపాయ వేస్తాను, అల్లం వేయను, ఎల్లిపాయ వేస్తాను. కొన్ని కూరలలో అల్లం వేస్తాను. ఈలోపు గౌతమ్ ఏం టిఫిన్ చేస్తున్నావు అన్నాడు. అంటే నేను ఇన్ని ఇన్ని రోజులు టిఫిన్స్ ఏం చేయలేదని చెప్పినా కదా, ఇక ఒకటి రెండు రోజులు కొన్ని ఏదో ఒకటి చేసేసరికి అలవాటు అయిపోయింది నాకు గౌతమ్కి కూడా. అంటే అంత పొద్దున్నే అన్నం తినేవాళ్ళం ఇంతకుముందు, ఇప్పుడు అన్నం తినాలనిపించట్లేదు అనమాట. అంటే అలవాటు పడిపోయినాం అనమాట. అందుకని నిన్న పరమాన్నం చేసిన కదా, మొన్ననేమో పులిహోర అయితే చేసిన. ఇంక అందుకని ఈరోజైతే ఉప్మా చేద్దామని చెప్పేసి కరివేపాకు కొద్దిగానే ఉంది, కర్రీలోకి అవుతుంది, ఉప్మాకు నువ్వు తేనానా అంటే తెస్తాను వెళ్ళిపోయిండు గౌతము. బ్రష్ అయితే చేసి ఆల్రెడీ బ్రష్ కూడా చేసేసిన నేను, చేసిన తర్వాతనే ఫోన్ ఆన్ చేసిన అనమాట. అవి ఆ పని వరకు హడావిడిగా అయిపోతుంది. ఇంకా కర్రీ వండడం, పాలు తాగడం ఇదంతా నెమ్మదిగా ఉంటుంది, వీడియో తీసుకోవచ్చులే అని చెప్పేసి అప్పుడు ఆన్ చేసిన అనమాట. మన వాళ్ళేమో అందరూ వ్లాగ్స్ తీయమని అంటారు. ఇంకా టకాటకా పని చేసేటప్పుడు ఎవరైనా వీడియో తీసి ఒక two thirty seconds thirty seconds video తీసినా ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే బాగుంటుంది. బట్ నేనేంటి పని చేసుకున్నంతసేపు ఆ వీడియో నడుస్తూనే ఉండాలి, స్టోరేజ్ ఫుల్ అవుతుంది. అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి అన్నమాట వ్లాగ్ తీసేటప్పుడు. అందుకని చెప్పేసి ఇంకా స్టవ్ దగ్గర ఉన్నప్పుడే మీతో మాట్లాడవచ్చు అని చెప్పి చిన్నగా ఇక్కడ ఫోన్ పెట్టి అయితే వీడియో తీస్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మీరు అంటే నా ఛానల్ చూస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్క వ్లాగ్స్ తీయండి బాగున్నాయనేమో మన వాళ్ళు అంటున్నారు. ఇంకా కొంతమంది ఇష్టం లేని వాళ్ళు, చూడటం ఇష్టం లేని వాళ్ళు, నచ్చని వాళ్ళు, అవసరమా ఇంట్లో పనులు కూడా చేయటం చూపించడం అనేది వాళ్ళు అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే నచ్చని వాళ్ళు ప్లీజ్ వీడియోని స్కిప్ చేసి చూడకండి, ఓకేనా? నాకు తెలిసి నచ్చని వాళ్ళే ఎక్కువ మన వీడియోస్ని చూస్తారు. నచ్చకపోతే చూడకండి. యూట్యూబ్ విషయాలు ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడకండి, ఇంటి విషయాలు యూట్యూబ్ దగ్గర మాట్లాడకండి, ఓకేనా? ఏ ఏ పర్సనల్ లైఫ్ అదే అనమాట. ఈ లైఫ్ యూట్యూబ్ ఫ్యామిలీ లైఫ్ యూట్యూబ్దే, పర్సనల్ లైఫ్ పర్సనల్దే. కాబట్టి యూట్యూబ్ గురించి ఊరికే ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడడం అయితే చేయొద్దు, ఓకేనా? గౌతమ్ ఈ లోపు అయితే మొహం కడుక్కొని వచ్చిండు, పాలైతే కాగిపోయినాయి అనమాట. ఇంకా పాలల్లో బూస్ట్ అయితే వేసి గౌతమ్కు నేను కూడా పాలల్లో బూస్టే వేసుకొని తాగుతాను, నేను నార్మల్గా కూడా తాగను. నాకు చిన్నప్పటి నుంచి పాలు తాగడం అలవాటు. కొంతమందికి పాలంటే ఇష్టం ఉండదు. మీరు చెప్పండి పాలంటే మీకు ఇష్టమా లేదా అని. నాకు పాలల్లో అటుకులు వేసుకోవడం కూడా ఇష్టము. నా అలవాటే గౌతమ్కు కూడా వచ్చింది, అటుకులు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా డైలీ టీకి బదులుగా పాలైతే తాగుతున్నాను. ఈవినింగ్ టైంలో ఒక్కసారి మాత్రమే టీ తాగుతున్నాను అనమాట. ఈ మధ్య మళ్ళీ గ్యాస్ ట్రబుల్ స్టార్ట్ అయిపోయింది, హాట్ వాటర్ మళ్ళీ అలవాటు చేసుకోవాలి.
రేపటి నుంచి ట్రై చేస్తా. కనీసం వీడియోలో చూపించడానికైనా అట్లా అలవాటైనా చేసుకుంటే నాకు కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి హాట్ వాటర్ తాగడం వల్ల. నేను ఎప్పుడు వంట రూమ్లో ఉన్న గౌతమ్ ఇదిగోండి ఈ విధంగా నా దగ్గరకు వస్తాడు. నా దగ్గరనే నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మీరు ప్రతి వీడియోలో చూడండి, చుట్టూ తిరుగుతాడు. ఆయన పని ఆయన చేసుకోవడం ఆడుకోవడం అయితే అస్సలు చేయడు అనమాట. పోరా నాన్న అటు బయటికి వెళ్ళంటే లేదు నేను హెల్ప్ చేస్తాను మమ్మీ, ఏమైనా హెల్ప్ చేయనా ఏమైనా హెల్ప్ చేయనా అంటాడు. ఇప్పుడేమో నేను కసరిచ్చిన కదా వీడియో తీస్తుంటే ఎందుకు గౌతమ్ అక్కడ నిలబడుతున్నావు అడ్డంగా అని అన్నందుకు నేను గిన్నెలు అందిస్తాను నువ్వు బోర్లు ఇచ్చుకో అని చెప్పేసి ఇదిగోండి అన్నీ అందిస్తుండ అనమాట. చిన్నగా ఒకదానితోటి ఒకటి నేనైతే ఈ విధంగా సర్దుకుంటున్నాను. కూరలోకి ఎల్లిపాయలు తీస్తుంటే కూడా నేను ఎల్లిపాయలు దంచుతా అంటాడు. కరివేపాకు తీసి నేనే వేస్తా కరివేపాకు అంటాడు. నేను గల పెడతా అంటాడు. అట్లా మనిషిని చుట్టే తిరుగుతాడు. నిన్న శారదక్క కూడా ఆ వీడియో చూసి గౌతమ్ ఇప్పుడు నీతోటే ఉంటాడట్టుంది అక్క కిచెన్లో అన్నది. నిజంగా అది మాత్రం నిజమే. హనీ అట్లా ఉండదు, గౌతమ్ బాగుంటాడు అనమాట. హనీ ఏమో నేను లే నేను లేనప్పుడు నీకు మిషన్ మీద ఏమైనా ఉంటే మాత్రం ఆ పని చేయి నాన్న ఈ పని చేయి నాన్న అంటే చెప్తే చేస్తుంది. కానీ గౌతమ్ అట్లా కాదు, నేను ఎక్కడ ఉంటే అక్కడే నా చుట్టూ తిరుగుతాడు. ఇక పొద్దున్న నుండి సాయంత్రం దాకా ఆడుకుంటాడు. కానీ పొద్దున్న టైంలో అయితే ఎక్కువ ఇక ఇట్లనే నా చుట్టూ తిరుగుతాడు అనమాట. ఇంకా గిన్నెలు అయితే బోర్లించడం అయిపోయింది. ఇంకా టబ్ అంతా తీసుకుపోయి బయట అన్ని అందులో ఏమైనా నీళ్ళు ఉంటే పారబోసి వస్తాడు. ఆయన ఇస్తుంటే గ్లాస్ కింద పడే పడితే అంతే అట్లనే పడే అని నేను అన్నా. ఆలోపే నా చేతిలో నుంచి జారి కింద పడింది. వాడు నన్ను అంటుండు అంతే అట్లనే పడే అంటుండు నన్ను. అట్లా ఉంటుంది పిల్లలతోటి, ఏదంటే అది రిపీట్ చేయడం. ఇంకా పాలైతే కాగిపోయినాయి. ఇంకా పాలల్లో బూస్ట్ అయితే వేసి కలిపి పెట్టాలన్నమాట పాలు. గౌతమ్ పాలు తాగే తాగే అంత లోపట్లో నీళ్ళైతే హీట్ అయిపోతాయి. కర్రీ కూడా అయిపోవడానికి వచ్చింది. ఇంకా కర్రీ చేసేటప్పుడు ఎక్కువ స్టవ్ దగ్గరనే ఉంటా, పాలప్పుడు స్టవ్ దగ్గరనే ఉంటా. ఎందుకు అంటే మెయిన్ రీజన్ నాకు పాలు పొంగితే కింది నుంచి ఇంకా కిందికి వచ్చేస్తాయి అనమాట. సింక్ లేదు కదా, స్టవ్ అంతా కడగడానికి లేదు. అందుకే ఎప్పటికప్పుడు నీట్గా అక్కడే ఉండి చూసుకుంటాను అనమాట. ఎక్కువ శాతం పొంగకుండా చూసుకుంటాను నేను. కర్రీ కూడా మర్చిపోయిందంటే ఇంకంతే, అది మాడిపోవాలన్నమాట, అంతగా మర్చిపోతా నేను. గుర్తుంటేనేమో నార్మల్గా ఇక్కడే ఉండి చూసుకుంటా, కానీ లేకపోతే ఇంకా అవి పోయినట్టే, అట్లా ఉంటుంది అనమాట మనతోటి. అందుకే స్టవ్ దగ్గర పని ఉన్నప్పుడు అక్కడే నిలబడి చూసుకుంటా. ఇంకా వంట అయితే అయిపోయింది, పాలైతే కాగబెట్టిన, ఇంకా గౌతమ్కి అయితే పోసేసిన, టబ్బు ఖాళీ చేసి తెచ్చి ఇచ్చేసిండు గౌతమ్. ఇంకా పైన అయితే పెట్టేసిన. ఇంకేమైనా తిన్నవన్నీ అందులో వేస్తే కొన్ని ఉంటేనేమో సాయంత్రం తోమను, కొన్ని అంటే ఎక్కువగా ఇంటి దగ్గర ఉంటే ఎక్కువ ఉంటాయి సండే రోజు అట్లా. గౌతమ్ స్కూల్కి పోయిండు, ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిండు కాబట్టి నేను ఒక్కదాన్నే తిన్న గిన్నె తిన్నట్టు కడుక్కుంటే అంట్లు ఏం పడవన్నమాట. అందుకని ఒక్కొక్కసారి మార్నింగ్ తోముతా, లేకపోతే సాయంత్రం తోముతా. గౌతమ్ని పాలు తాగు అంటే నువ్వు వీడియో తీస్తున్నావు నేను తాగను అన్నాడు. కసిరిచ్చిన అనమాట, గిలాస కింద పడితే ఎందుకు పడేస్తున్నావు అన్నా కదా, నువ్వు నన్ను కసిరిచ్చినావుగా నేను తాగను తాగను అంటుండు అనమాట.
బూస్ట్ వేసుకొని అయితే పాలైతే తాగుతున్నా. పాలు తాగడం అయిపోయింది. ఇంకా కర్రీ అయితే చేయడం అయిపోయింది కదా. ఈలోపు గౌతమ్ స్నానం చేసి వచ్చేలోపు ఉప్మా అయితే చేసేసిన. ఉప్మా చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. అవి ఉల్లిగడ్డ కోసిన, ఒక పచ్చిమిర్చి ఒక రెండు కోసిన. గౌతమ్కి నాకే, నాకు అంతగా ఇష్టం ఉండదు ఉప్మా, లైట్గా కొంచెం తిన్నా. మా ఆయన ఉంటే ఆయనకు గౌతమ్కి అయితే పెట్టేస్తాను నేను. ఉప్మా చాలా వరకు అవాయిడ్ చేస్తా, ఈ మధ్య తినడం స్టార్ట్ చేసిన. ఇంకా అన్నీ తినాలి. మీరు మీరు ఎలాంటి టిఫిన్ చేస్తారు, మీకు ఎలాంటి టిఫిన్స్ ఇష్టము ఇష్టం లేదు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా. గౌతమ్ ఈలోపు అయితే కరివేపాకు అయితే తెచ్చిండు. నేను కరివేపాకు తెచ్చినాక నాకేమి ఇస్తావు నాకేమి ఇస్తావు అంటుండు. నేనైతే ముద్దిస్తా అన్న, లేదు నాకు ఐదు రూపాయలు ఇయ్యి అంటుండు. ఏ చిన్న పని చేసినా కమిషన్ అడుగుతుండు గౌతము. ఇంకా ఉప్మా అయితే తాలింపు రెడీ అయిపోయింది. కరివేపాకు అయితే వేసిన చూడండి, కొట్ట కొట్టబోయిండు, ఆయనకే దెబ్బ తగిలింది. ఇది తగిలిందని చెప్తుండు మళ్ళీ చూడండి, అట్లా ఉంటుంది. నా చుట్టే తిరుగుతాడు. అట్లా నిలబడకపోతే వీడియో తీయొచ్చుగా గౌతమ్, ఎప్పుడు నాతోటే ఉంటావు కదా అన్నందుకు తీసిండండి వీడియో. ఏ విధంగా తీసిండు అనేది చూపిస్తా. నేనైతే ఉప్మాలో కొంచెం అల్లం అయితే వేస్తా, నాకు అట్లయితే తినాలనిపిస్తుంది. మరి మీరు వేస్తారా వేయ వేయరా, అసలు అల్లం వేస్తారా వేయరా అనేది కూడా చెప్పండి. నేను వేస్తాను కొంచెము. ఇంకా ఇదిగోండి ఎసరైతే పోస్తున్నా. గౌతమ్ వీడియో తీయమంటే ఇదిగోండి పైనుంచి తీస్తుండు వీడియో. కొంచెం సాల్ట్ అయితే వేసి ఇంకా అది మరిగేదాకా ఉంచుతా. ఈలోపు మరిగిపోతుంది. ఇంకా రవ్వ వేస్తే సరిపోతుంది అనమాట. గౌతమ్ని తీయమంటే ఈ వీడియో తీసిండు, ఎట్లా తీసిండు అనేది కామెంట్ చేయండి, ఓకేనా. కిచెన్ చాలా చిన్నది, ఇరుకిరుకుగా గజిబిజిగా ఉంటాయి, ఏం బ్యాడ్గా అనుకోవద్దు, ఓకేనా. చూడండి గౌతమ్ని వీడియో తీయమంటే యాంగిల్స్ పెడుతుండు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మసాలా వేసి దింపేసిన, ఫ్రై చేసిన, కొంచెమే చేసిన కర్రీ. ఇంకా ఒక పూటకు వస్తే సరిపోతుంది కదా. ఈవినింగ్ పప్పే చేస్తా, చపాతీ చేసి పప్పు చేద్దాం అనుకుంటున్నా. అందుకని మధ్యాహ్నం వరకు గౌతమ్కి బాక్స్లోకి నాకు అయితే సరిపోతుంది అనమాట. ఒక్క పూటకైనా కానీ వండడం తప్పదు, తోమడం తప్పదు, తినడం తప్పదు కదా అసలు. మీరేమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఐదు ఐదున్నరకు లేస్తే ఎనిమిదిన్నర తొమ్మిదింటి వరకు కూడా పనులు అవ్వమన్నమాట. ఇంకా తొమ్మిదింటికి ఇంకా చిన్నగా మిషన్ పెడుతున్నా. నిన్న ఈరోజు నిన్న పెట్టాను కానీ ఒకటే బ్లౌజ్ కుట్టినా. ఇంకా ఫాల్స్ వేద్దామనేసరికి బాగా హెడేక్ అండి, మైగ్రేన్ హెడేక్ ఉంది నాకు. మైగ్రేన్ హెడేక్ మీకుందా లేదా అనేది కామెంట్ చేయండి. అంటే లేడీస్లో హండ్రెడ్లో సెవెంటీ పర్సెంట్ లేడీస్కి మైగ్రేన్ హెడేక్ ఉంటుందంట. అసలు ఆ హెడేక్ ఉన్న వాళ్ళు మాత్రం నిజంగా తట్టుకోలేరండి. నేను ప్రజెంట్ నా సిచ్యువేషన్ అదే, అసలు తట్టుకోలేకపోతున్నా. వన్ సైడ్ వస్తుంది హెడేక్, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇంకా ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా తగ్గట్లేదు, హోమ్ రెమెడీస్ ఏం చేసినా తగ్గట్లేదు.
ఇంకా చిన్న చిన్న మెడిసిన్స్ తెచ్చుకోవడం, అప్పుడు ఇప్పుడు నొప్పి లేసినప్పుడు సివియర్గా ఉన్నప్పుడు వేసుకోవడం, ఇంకా అది కొంచెం తగ్గడం, ఇట్లా అయితే జరిగిపోతుంది అనమాట. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నేను గౌతమ్ అయితే తినేసినాం. ఇంకా గౌతమ్ని అయితే వ్యాన్ ఎక్కించడానికి వస్తున్నా, వీడియో తీస్తున్నాను. అలిగిండు ఈరోజు, కొంచెం కోప్పడ్డాలండి, లేట్గా తింటుండని కాకరకాయ కూరని నాకు వద్దు వద్దు అంటుండు. రోజు ఏదో ఒక టిఫిన్ చేస్తూనే ఉన్నా, ఏ కర్రీ అయినా నాకు ఈ కర్రీ వద్దు అంటుండు. ఇంకా హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని నేను అడుగుతున్నాను. ఇది ఫస్ట్ ఛానల్కి గూగుల్ పిన్ రావాలి అని చెప్పాను కదా, గూగుల్ పిన్ అయితే ఇంకా రేపో ఎల్లుండో తెచ్చిస్తారంట. అసలు అది నా దాకా అంటే ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. వాళ్ళు తెచ్చి ఇవ్వడానికి ఇంత ఇది చేస్తున్నారు. ఇంకా నేనైతే కో కోప్పడ్డా, అంత నెగ్లిజెన్సీ ఏంటండి మీకు, నాకు చాలా ఇంపార్టెంట్ లెటరు, మీరు ఇట్లా అంటే నాకు నేను ఫోన్ నెంబర్ తీసుకున్నాను అనమాట. పాన్ కార్డు ఇవ్వడానికి వచ్చినప్పుడు నెంబర్ తీసుకున్నాను, నాకు ఇంకో లెటర్ వస్తుంది, దాని గురించి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, నెంబర్ ఇవ్వండి అంటే ఇచ్చారు. ఫోన్ చేసి ఏంటండి లెటర్ వచ్చింది అని చెప్పారు. వచ్చి ఇప్పుడు వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ నుండి కూడా మీరు ఇలా తెచ్చి ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పేసి కోప్పడ్డాను. నాకు బండి లేదు, అది బండి లేకపోతే వాళ్ళ డ్యూటీయే లెటర్స్ ఇవ్వడం కదా. మరి లెటర్స్ ఇవ్వాలన్న వాళ్ళకు బండి లేకపోతే పక్కన వాళ్ళని తీసుకొనైనా వెళ్ళాలి, ఏదో ఒక వెహికల్తో వెళ్ళైతే ఇవ్వాలి కదా. వన్ వీక్ నుంచి ఆ లెటర్ అలాగే వాళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు. కనీసానికి మేము వెళ్తే కూడా ఆఫీస్ దగ్గర ఉండట్లేరు. అసలు డ్యూటీస్ అయితే అంత నెగ్లిజెన్సీగా చేస్తున్నారు. వాళ్ళకి అసలు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. అసలు మాట్లాడే విధానంలో నాకైతే అస్సలు నచ్చలేదండి నిజంగా. నేను ఇంకా మా ఆయన్ని ఆఫీస్ దగ్గరికి వెళ్తే లేదండి ఆ మేడం రాలేదు, ఆ మేడం దగ్గరనే ఉంటాయి లెటర్స్ అంటే ఆ మేడం నెంబర్ ఇవ్వమని ఇంకా ఆ నెంబరుకి అయితే ఫోన్ చేసి సీరియస్ అయ్యిండంట. నేనైతే కంప్లైంట్ ఇస్తాను, మీ పేరు అది చెప్పండి అదేదో అట్లా అన్నాడంట. అంటే లేదు సార్ నేను రేపైనా ఎల్లుండైనా వచ్చి ఇచ్చేస్తాను సార్ అని అన్నారంట. ఇంకా ఒక వన్ డే ఆర్ టూ డేస్లో నాకు పిన్ గూగుల్ పిన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా గూగుల్ పిన్ వస్తే ఇంకా మనకు ఫస్ట్ ఛానల్ కొంచెం ఓకే అయిపోయినట్టే. ఇంకా వీడియోస్ చేయడము, డాలర్స్ పడడము అదే ఉంటుంది అన్నమాట. ఇంకా ఈరోజైతే ఇంకా ఇల్లు అంతా ఊకేసి మిషన్ దగ్గర క్లీన్ అయితే చేస్తున్నా. ఈరోజు అయితే చీరలన్నీ ఫాల్ వేయాలి. ఒక పది చీరలు అయితే ఉన్నాయి. చీరలు ఫాల్ వేస్తే కొంచెం పని తగ్గిద్ది. ఒక్క బ్లౌజ్ అయితే అర్జెంట్ బ్లౌజ్ ఉంది, కుట్టేవి చాలా ఉన్నాయి కానీ అర్జెంట్ బ్లౌజ్ అయితే ఒక్కటే ఉంది. నేను కొంచెం కాలు బాగాలేదు కాబట్టి రోజుకొక్కటి రెండు అట్లా అసలే వర్క్ చేయకపోతే మనకు అసలు ఏ పని తోయదు. అందుకని ఖాళీగా ఉండకుండా ఒక్కటి రెండు బ్లౌజులైనా కుట్టాలి అనుకుంటున్నా. నిన్న ఒక్కటే బ్లౌజ్ కుట్టాను హెడేక్ వల్ల, ఇంకా ఫాల్స్ అయితే వేయలేదు. ఫాల్స్ వేస్తే పని తీరిద్ది అనుకున్నా కానీ కాదు, కాలేదు. హెడేక్ వల్ల నేను కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నా. ఫాల్స్ అయితే వేస్తాను ఈరోజు మొత్తం.
ఒక్క బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా మిగతా అన్నీ ఇంకా రేపటి నుంచి. చాలా వరకు కాలు నొప్పి అయితే తగ్గింది. ఇంకా చూడాలి రేపటి నుంచి ఎంతవరకు వర్క్ అవుతుంది అని చెప్పేసి. ఫాల్స్ అయితే నైన్ థర్టీ టెన్కి అయితే స్టార్ట్ చేస్తాను. ఆఫ్టర్నూన్ వరకు ఫాల్స్ అయిపోతాయి. మధ్యాహ్నం ఒక్క బ్లౌజ్ కుడితే ఇంకా పని అయిపోతుంది. మిషన్ దగ్గర చూడండి ఎంత చెత్త వెళ్ళిందో అంతా కూడా నిన్న మొన్న కుట్టిన బ్లౌజులే అనమాట. నిన్న నేను ఊకలేదనమాట. ఇంకా నార్మల్గా ఒక బ్లౌజ్ ఉంది కదా అని కుట్టేసిన. నిన్న మొత్తం క్లీన్ చేయలేదు. ఇంకా రెండు రోజులది అంతా కలిపి ఎత్తుతున్నా. ఇందులో పెద్ద పెద్ద పీసులన్నీ తీసేసి చిన్న పీసులంతా కూడా ఒక బస్తాలోకి వేసేస్తా. ఎవరైనా కావాలి అంటే తీసుకెళ్తారు, లేకపోతే ఆ బస్తా పడేస్తా అనమాట. బస్తా మొత్తం బయట పడేసి బస్తా తీసుకొచ్చేస్తాను. ఎందుకు అంటే కొంతమంది మెత్తలలోకి కావాలని తీసుకుపోతారు, కొంతమంది ఏమో పల్లెటూర్లలో కట్టెల పొయ్యి పెడతారు కదా, కిరసనాయిల్ దొరికేది ఇన్నాళ్ళు, కిరసనాయిల్ పోసి అంటించేటోళ్ళు పొయ్యి. కానీ ఇప్పుడు అట్లా కాదు, కిరసనాయిల్ దొరకట్లేదు కదా, ఇవి నాలుగు పేలికలు వేసి అంటించి పైన కట్టెలు పెడితే అంటుకుంటుంది అనమాట. నిప్పు రాజేయడం కోసం తీసుకెళ్తున్నారు. ఇంకా నాకు ఎట్లాగో యూజ్ లేదు కాబట్టి ఎవరికైనా కావాలంటే ఇస్తా. ఇలాంటి పెద్ద పెద్ద పేలికలన్నీ కూడా పక్కకు పెడతా. అంటే ఇప్పుడే ఇవ్వను, బస్తా నిండిన తర్వాత ఎవరైనా కావాలి అంటే కొంచెం కొంచెంగా ఇస్తా. అంతా ఒకరికే ఇస్తే నేను నేను ఇవ్వట్లేనా బ్లౌజులు మీకు కుట్టడానికి అని అంటారు. కాబట్టి ఇంకా అది కూడా మేనేజ్ చేసుకోవాలి. పల్లెటూర్లలో అట్లనే ఉంటుంది. ఇంకా ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చి పాతవి పది పట్టుకొస్తారు. ఇక ఏం చేయలేము, కుట్టాల్సిందే. రేట్లు తక్కువనే ఉంటాయి. ఇంకో చూడండి ఇన్ని కవర్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా చీరలే. పది చీరలు ఉన్నాయని చెప్పాను కదా, మిషన్ మీద ఒక చీర అయితే పెట్టేసిన. ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. కరెక్ట్గా టైం అయితే నైన్ అవుతుంది. ఈ వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసిన తర్వాత ఇంకా మిషన్ అయితే పెడతాను. ఈ వీడియో ఈ మిషన్ దగ్గర ట్రైపాడ్ పెట్టిన. నిన్న నేను అది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టాను కదా, అదైతే వీడియో తీసుకున్నాను అనమాట. ఇంక ఇదంతా క్లీన్ చేసుకున్నా. ఇంకా ఫాల్స్ అయితే కుట్టాలి. బాయ్. మరి వీడియో నచ్చితే లైక్.